ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎంతకాలం ఇలా ఓపికగా ఎదురుచూస్తారు? ఎంతకాలం మీ శ్రమ ఫలితాలు మీ కళ్లముందే ఇతరుల చేతుల్లోకి వెళ్ళిపోతుంటే నిశ్శబ్దంగా చూస్తూ ఉంటారు? మీరు నిజాయితీగా పనిచేశారు, బాధ్యతల్ని దేవుడి పనిలా భావించి నిర్వర్తించారు. అయినా ప్రతిసారీ మీకు రావాల్సిన గౌరవం, మీకు రావాల్సిన ఫలితం మాత్రం ఎవరొకరి ఖాతాలో పడిపోయింది. ఇందులో మీ తప్పేమీ లేదు. భూమి తల్లి ఎలా మౌనంగా ఓర్పుతో ఎండను, వానను, కాలాన్ని భరిస్తుందో అలాగే మీరు కూడా ఎన్నో ఏళ్లుగా కాలాన్ని భరిస్తూ వచ్చారు. కాని వృషభరాశివారికి ఇప్పుడు ఆ ఓర్పు పరీక్ష ముగిసే ఘడియ వచ్చింది. ఈసారి మీ కళ్లలో వచ్చే కన్నీళ్లు బాధ వల్ల కాదు, లోపల పొంగిపొర్లే ఆనందం వల్ల. వృషభరాశివారికి రెండు వేల ఇరవై ఆరు ఒక సాధారణ సంవత్సరం కాదు. ఇది మీ జీవితంలో ఓ పెద్ద మలుపు. దైవం మీకోసం రాసిన ఒక రాజయోగ అధ్యాయం. ఇప్పటివరకు తల వంచుకుని నిలబడ్డ మీరు అదే సమాజం ముందు నిటారుగా నిలబడే సమయం ఇది. ఇది మీరు ఇతరులను చూసే సంవత్సరం కాదు, ఇతరులు మిమ్మల్ని ఆశ్చర్యంగా, గౌరవంగా చూసే సంవత్సరం. గ్రహాల బలమైన అనుకూలతతో ధనాధిపతి కుబేరుడి అనుగ్రహం మీ ఇంటి తలుపు తడుతోంది. డబ్బు, గౌరవం, పేరు, స్థిరత్వం ఇవన్నీ ఒక్కొక్కటిగా మీ జీవితంలోకి అడుగుపెట్టే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక మాట మనసులో బలంగా పెట్టుకోవాలి. ఈ ఏడాది మీకు వచ్చే అవకాశాలను మీ స్వంత మొండితనం అడ్డుకోకూడదు. ఇదే నా మార్గం, ఇదే నా పద్ధతి అనే ఒక్క ఆలోచనలో ఇరుక్కుంటే దైవం మీ ముందే పెట్టిన అవకాశాలు మీ కళ్ల ముందే జారిపోతాయి. ఈ సంవత్సరం మీకు అన్నం వడ్డించినట్లే ఉంటుంది, కానీ మీరు చేతితో తీసుకొని తినకపోతే ఆకలే మిగులుతుంది. అందుకే రెండు వేల ఇరవై ఆరులో మార్పును అంగీకరించడం, కొంచెం మృదువుగా మారడం, కొత్త దారులను స్వీకరించడం చాలా అవసరం. ఈ సంవత్సరం మీ జీవితంలో ఏం జరగబోతోంది? మీ దారిలో ఇప్పటివరకు గుచ్చుకున్న ఆ ఒక్క ముళ్ళు ఏది? దానికి పరిష్కారం ఎక్కడ ఉంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి. ఇది కేవలం రాశిఫలం కాదు, మీ జీవితాన్ని కొత్త దిశగా నడిపించే ఒక సంకేతం. మా జ్యోతిష్య ఛానల్ నుంచి ఒక చిన్న మనవి. ఇది కేవలం భవిష్యత్తు చెప్పే వేదిక కాదు, జీవితం నేర్పే సత్యాలను, కాలమిచ్చే హెచ్చరికలను మీ హృదయానికి చేరవేసే ఒక ప్రయత్నం. ఈ సంవత్సరం మీ జీవితంలో ధనలక్ష్మి అనుగ్రహం శాశ్వతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్యాఖ్యల పెట్టెలో ఓం మహాలక్ష్మియై నమః అని రాయండి. ఈ వీడియోను ఆదరించి లైక్ చేయండి. అలా చేయడం ద్వారా మీ మీద తల్లి ఆశీస్సులు మరింత బలపడతాయి. ప్రియమైన వృషభరాశి, తల్లి కృప మీపై ఎల్లప్పుడూ ఉండుగాక.
రెండు వేల ఇరవై ఆరు భవిష్యత్తును నిజంగా అర్థం చేసుకోవాలంటే ముందు మీరెవరో తెలుసుకోవాలి. ఎందుకంటే మీ స్వభావమే ఈ సంవత్సర ఫలితాలకు పునాది. వృషభరాశివారు సహజంగా ఓ ఆధ్యాత్మిక సంకేతం. ఓర్పు, పట్టుదల, స్థిరత్వం మీ రక్తంలోనే ఉన్నాయి. మీరు ఒక పని మొదలుపెడితే ఎంత కష్టం వచ్చినా పూర్తి చేసే వరకు వెనక్కి తగ్గరు. ఇదే మీ నిజమైన బలం. రెండు వేల ఇరవై ఆరులో శని ఇచ్చే ఫలితాలు పూర్తిగా మీరు పెట్టే శ్రమ, చూపించే నిబద్ధత మీదే ఆధారపడి ఉంటాయి. మీరు గాలిలో కోటలు కట్టే వ్యక్తి కాదు, నేలమీద నిలబడి నెమ్మదిగా అయినా ముందుకు నడిచే వాస్తవికవాది. కాని అదే సమయంలో మీకొక బలహీనత కూడా ఉంది. అది అతిగా మొండితనం, మార్పును ఒప్పుకోలేకపోవడం. నాకు తెలిసినదే సరైనది అనే ఒక్క ఆలోచనలో ఇరుక్కుంటే దైవం మీ ముందే పెట్టిన అవకాశాలు మీ కళ్ల ముందే జారిపోతాయి. ఈ సంవత్సరం మీకు అన్నం వడ్డించినట్లే ఉంటుంది. కానీ మీరు చేతితో తీసుకుని తినకపోతే ఆకలే మిగులుతుంది. అందుకే రెండు వేల ఇరవై ఆరులో మార్పును అంగీకరించడం, కొంచెం మృదువుగా మారడం, కొత్త దారులను స్వీకరించడం చాలా అవసరం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల గమనాన్ని చూద్దాం. ఈ ఏడాది అత్యంత ముఖ్యమైన మార్పు శని కర్మకారకుడైన శని సంచారం. శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం వృషభరాశివారికి ఎంతో శుభసూచకం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శని లాభస్థానంలో సంచరిస్తే జీవితం ఒక్కసారిగా స్థిరత్వం దిశగా మలుపు తిరుగుతుంది. దీన్నే స్వర్ణకాల ఆరంభం అని చెబుతారు. ఇప్పటివరకు మీరు చేసిన కష్టానికి సరైన ఫలితం రాకపోయినా ఇప్పుడు అదే శ్రమ వడ్డీతో తిరిగి వచ్చే సమయం మొదలైంది. అదే సమయంలో బృహస్పతి అనుకూలంగా సంచరిస్తూ మీ కుటుంబ జీవితం, ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తాడు. డబ్బు, లాభం, వాహనం, ఇల్లు వంటి శుభయోగాలు క్రమంగా దగ్గరవుతాయి. రాహు, కేతువుల ప్రభావం వల్ల మధ్య మధ్యలో మనస్సు కాస్త అలజడి చెందవచ్చు. కాని అవి తాత్కాలికమే, మీ దారిని మార్చేంత బలమైనవి కావు. ఉద్యోగం విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు వృషభరాశివారికి నిజంగా జీవితాన్ని మార్చే సంవత్సరం. నాకు గౌరవం లేదు అని బాధపడేవారికి ఈ ఏడాది గుర్తింపు తప్పకుండా వస్తుంది. పదోన్నతులు, జీతం పెరుగుదల స్పష్టంగా కనిపిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది అరుదైన అవకాశాల కాలం. ముఖ్యంగా సంవత్సరం మధ్యలో జరిగే పరీక్షల్లో విజయం సాధించే యోగం బలంగా ఉంది. నిరుద్యోగ యువతకు మార్చి నెలనాటికి తమ మనస్సుకు నచ్చిన ఉద్యోగం దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
కాని ఇక్కడ ఒక షరతు ఉంది. సోమరితనానికి ఈ ఏడాది చోటివ్వకూడదు. దూర ప్రాంతంలో ఉద్యోగం వస్తే వెనుకాడవద్దు. స్థల మార్పే మీ అదృష్టానికి తలుపులు తెరుస్తుంది. సాంకేతిక రంగం, బ్యాంకింగ్, సృజనాత్మక రంగంలో ఉన్నవారికి ఇది మంచి కాలం. ఇంటర్వ్యూకు వెళ్లేటప్పుడు తెల్లని దుస్తులు ధరించడం మీకు శుభ సంకేతం అవుతుంది. మొదట ఉద్యోగం చిన్నదైనా పర్వాలేదు, మీ కాళ్లమీద నిలబడడం ముఖ్యం. వ్యాపారంలో ఉన్న వృషభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నిజంగా పంటకాలం. హోటళ్లు, దుస్తుల వ్యాపారం, సౌందర్య కేంద్రాలు, భూసంబంధ వ్యాపారాల్లో ఉన్నవారికి మంచి లాభాలు కనిపిస్తాయి. కస్టమర్లు పెరుగుతారు, ఆదాయం స్థిరపడుతుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది అనుకూల సమయం. భాగస్వామ్యాలలో ఉన్న అపోహలు క్రమంగా తొలగిపోతాయి. కొత్త శాఖ ప్రారంభించాలన్నా, కొత్త ఆలోచన అమలు చేయాలన్నా కాలం కలిసి వస్తుంది. వ్యాపారంలో మీ సహజ జాగ్రత్త మంచిదే, కాని భయంతో కాదు, స్పష్టమైన వివేకంతో నిర్ణయాలు తీసుకుంటే రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో మధురమైన మలుపుగా నిలుస్తుంది.
ఈ సంవత్సరానికి ఒక ప్రత్యేకమైన స్వభావం ఉంది. అందుకే పెట్టుబడులు పెట్టేటప్పుడు అతి జాగ్రత్త అవసరం. అదే సమయంలో రిస్క్ తీసుకోవడానికి భయపడాల్సిన అవసరం లేదు. భయం కాదు, వివేకం మీ మార్గదర్శకం కావాలి. స్టాక్ మార్కెట్లో అయినా, దీర్ఘకాలిక పెట్టుబడులలో అయినా లాభం తెచ్చే యోగం బలంగా ఉంది. బృహస్పతి అనుగ్రహంతో డబ్బు ప్రవాహం ఆగకుండా సజావుగా కొనసాగుతుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఆదా చేయగల పరిస్థితులు ఈ సంవత్సరం ఏర్పడతాయి. ఇప్పటికే పెట్టిన దీర్ఘకాలిక పెట్టుబడులు పెద్ద మొత్తంలో లాభాలను ఇచ్చే దిశగా కదులుతాయి. ముఖ్యంగా బంగారం, వెండి వంటి విలువైన లోహాల్లో పెట్టుబడి పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన కాలం. ఆర్థిక పరిస్థితి, అప్పుల విషయానికి వస్తే శని అనుగ్రహంతో ఇప్పుడొక పెద్ద భారాన్ని దించుకునే సమయం వచ్చింది. నా అప్పు ఎప్పటికీ తీరదు, నేను జీవితాంతం వడ్డీ చెల్లించడానికే పుట్టాను అని అనుకున్నవారికి ఈ సంవత్సరం ఆశ్చర్యకరమైన మలుపు తీసుకువస్తుంది. ఊహించని వనరుల నుంచి డబ్బు రావడం మొదలవుతుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ ఏడాది కొత్త రుణాలు తీసుకోవడం, పరిస్థితిని తిట్టడం మానేయాలి. ఇచ్చిన అప్పు తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. చాలా కాలంగా మీ డబ్బుతో మిమ్మల్ని వేధించినవారు, మోసం చేసినవారు ఈ సంవత్సరం మీ ముందు నిలబడే పరిస్థితి రావచ్చు. డబ్బు తిరిగి వచ్చే అవకాశముంది, కాని దానికి మీరు కొంచెం ధైర్యంగా, కఠినంగా మాట్లాడాల్సి రావచ్చు. ఇంటి మహిళలకు ఇది డబ్బు ఆదా చేసుకునే మంచి కాలం. బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడానికి లేదా చిన్న చిన్న పెట్టుబడులు పెట్టడానికి గ్రహాల మద్దతు లభిస్తుంది. మొత్తంగా చూస్తే ఇది ఆర్థికంగా బలపడే సంవత్సరం. ఇంట్లో మహిళలకు భర్తల నుంచి లేదా బంధువుల నుంచి ఆర్థిక సహాయం లభించే యోగముంది. ఇంటి పనులు చేసే మహిళలకు కూడా కొద్దిగా అయినా తమ చేతిలో డబ్బు నిలిచే అవకాశం ఏర్పడుతుంది. కుటుంబ అవసరాలకు వారు స్వయంగా సహాయం చేయగల స్థితికి వస్తారు.
ఇప్పుడు కుటుంబ జీవితం వైపు చూద్దాం. వృషభరాశివారు సహజంగా కుటుంబాన్ని ప్రాణంగా చూసేవారు. మీ ప్రపంచం మీ ఇల్లు. రెండు వేల ఇరవై ఆరులో కుటుంబంలో ప్రశాంతమైన, సానుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. వివాహం కోసం ఎదురుచూస్తున్న అవివాహితులకు ఇది ఒక వరం లాంటి సంవత్సరం. ముఖ్యంగా మీకు నచ్చినా, మీరు మనసులో కోరుకున్న భాగస్వామి లభించే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య సంబంధం విషయానికి వస్తే సంవత్సరం ప్రారంభంలో చిన్న చిన్న గొడవలు రావచ్చు. దీనికి ప్రధాన కారణం మీ మొండితనం కావచ్చు. మీ భాగస్వామి మాట వినకపోతే, వారి భావాలకు విలువ ఇవ్వకపోతే సంబంధంలో దూరం ఏర్పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ ఏడాది మీ భాగస్వామి పట్ల మరింత శ్రద్ధ, ఓర్పు అవసరం. చిన్న విషయాలకు గొడవ పడకుండా జీవితం ఎంత అందమైనదో గుర్తుచేసుకుని మీ మొండితనాన్ని ప్రేమగా మార్చుకోవాలి. ఇప్పటికే విడాకుల కేసులు లేదా కోర్టు వ్యవహారాల్లో ఉన్న జంటలకు మధ్యవర్తిత్వం ద్వారా సమస్య పరిష్కారమయ్యే అవకాశం ఉంది. లేకపోతే తీర్పు సత్యానికి అనుకూలంగా, మీకు అనుకూలంగా రావచ్చు. యువ ప్రేమికులకు ఇది వివాహయోగ సంవత్సరం. మీ ప్రేమకు కుటుంబ సభ్యుల ఆమోదం లభించే సూచనలు ఉన్నాయి. అయితే ఒక హెచ్చరిక మాత్రం తప్పనిసరి. ముఖ్యంగా ఆన్లైన్ పరిచయాల్లో గుడ్డిగా నమ్మకం పెట్టకండి. ప్రేమ పేరుతో మోసపోయే అవకాశం కూడా ఉంది. మీ స్వాధీన స్వభావంతో ప్రేమికుణ్ణి ఉక్కిరిబిక్కిరి చేయకండి. వారికి కొంత స్థలం ఇవ్వడం నేర్చుకోండి. మీ ప్రేమ నిజమైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు వాటిని దాటుకుని చివరకు ఒకటవుతారు. కుటుంబం నుంచి వ్యతిరేకత ఉన్నా సంవత్సరం మధ్యలో మీ ప్రేమకు వారు అంగీకరించే అవకాశం ఉంది. అయితే నకిలీ ప్రేమలో ఉన్నవారు లేదా కేవలం సమయం గడుపుతున్నవారు ఈ ఏడాది నిజం తెలుసుకుంటారు. విడిపోయినా అది మీ మంచికే మారుతుంది. కొత్త సంబంధాలు కూడా ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థుల విషయానికి వస్తే ముఖ్యంగా ఉన్నత విద్య అభ్యసించేవారికి రెండు వేల ఇరవై ఆరు నిజంగా ఒక వరం. ఏకాగ్రత పెరుగుతుంది, చదువుపై ఆసక్తి ఎక్కువవుతుంది. వైద్య, ఇంజనీరింగ్ లేదా చార్టెడ్ అకౌంటెన్సీ వంటి కఠినమైన చదువులు చేసే విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో చదవాలనే కల ఉన్నవారికి వీసా సమస్యలు తొలగిపోతాయి. తల్లిదండ్రులు పిల్లల చదువు గురించి చేసిన ఆందోళనలు క్రమంగా తగ్గిపోతాయి. పిల్లలు తమ బాధ్యతను గుర్తించి ముందుకు సాగుతారు. అయితే మొబైల్ లేదా సామాజిక మాధ్యమాల వ్యసనంలో పడితే సమస్యలు రావచ్చు. అందుకే తల్లిదండ్రులు కొంత జాగ్రత్తగా పర్యవేక్షణ చేయడం మంచిది. కొత్త నైపుణ్యం లేదా కొత్త భాష నేర్చుకునే అవకాశం కూడా ఈ సంవత్సరం లభిస్తుంది. ఇది భవిష్యత్ కెరియర్కు బలమైన పునాదిగా మారుతుంది. వృషభరాశివారికి గుండెల్లో చాలా కాలంగా దాచుకున్న ఒక పెద్ద కల ఉంది. నా సొంత ఇంటిపై కప్పు కింద నేను ఎప్పుడు సుఖంగా జీవించగలను అనే ప్రశ్న రోజూ వారి మనసులో తిరుగుతూనే ఉంటుంది. అద్దె జీవితం నుంచి బయటపడి తమకంటూ ఒక స్థిరమైన ఇంటిని సంపాదించాలి అనే ఆలోచన వారిని నిత్యం ఆలోచింపచేస్తూ కొన్నిసార్లు ఆందోళనకు కూడా గురిచేస్తుంది.
ఈ సంవత్సరం ఈ ప్రశ్నకు సమాధానం ఇస్తుంది. నాల్గవ హౌస్ బలంగా పెరగడం వల్ల ఇల్లు కట్టుకోవడం, స్థలం కొనుగోలు చేయడం వంటి యోగాలు ఏర్పడతాయి. చాలా కాలంగా ఆగిపోయిన ఇంటి పనులు పూర్తవుతాయి. పాత ఇంటిని మరమ్మతులు చేయడానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. భూమి వివాదాలు లేదా కోర్టు కేసులు ఉంటే ఈ సంవత్సరం అవి పరిష్కార దశకు చేరుతాయి.